హలో అండి, welcome back to Mintu and Chintu channel. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. ఇదైతే
ఈ వీడియో వచ్చేసి విలేజ్ వ్లాగ్ అండి. పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మీకు కనుక నచ్చితే please like and share and subscribe. ముందు
ఇంట్లో అయితే ఏం వీడియో షూట్ చేయలేదండి. ఇది వచ్చేసి మనం పొలం దగ్గరికి వెళ్తున్న వీడియో. ఇక్కడ పోయిన పొలం దగ్గరికి వెళ్ళేటప్పుడే గొడ్డమ్మ తల్లి అనేసి ఉంది. మీ ఊర్లో కూడా గొడ్డమ్మ తల్లి ఉందా? ఉంటే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. అక్కడ పెళ్ళిళ్ళప్పుడు, ఏమైనా శుభకార్యాలప్పుడు వర్షాలు పడక వర్షాలు కనుక పడకపోతే గొడ్డమ్మ తల్లికి నూట ఒక్క బిందెల నీళ్ళు పోస్తారు, లేకపోతే ఫైవ్ హండ్రెడ్ అండ్ ఒకటి నీళ్ళు పోస్తారు.
ఇలా అయితే మా గొడ్డమ్మ తల్లిని అయితే పూజిస్తూ ఉంటారు. ఇక ఏమంటారు, ఇంకా చేను దగ్గరికి అయితే వెళ్తున్నాం. మా చింటూ చూడండి ఎలా పరిగెత్తుతున్నాడో, పడిపోయి కూడా పడిపోయాడు వాడు, అంత చిచ్చర పిడుగు. ఇక్కడ చూడండి పొలాలన్నీ చూపిస్తున్నాను. ఇక్కడ బీడ బీడుగా ఉంది కదా, అది వచ్చేసి మా నాన్నలదండి. ఇప్పుడు మా నాన్న లేడు కదా, సో అందుకనేసి ఇంకా అట్లే అయిపోయింది, పెట్టలేదు. ఆ సైడు ఈ సైడు అంతా పెట్టినారు, మధ్యలో మాత్రం బీడు ఉంది. ఆ బీడు ఉండేది మాదే. ఇక్కడ మా అమ్మ వచ్చేసి ఉల్లిపాయలు అంటాము, ఉల్లిపాయలో కలుపు పీకుతున్నారు. కలుపు అంటే మనం చేతులతో పీకుతున్నారండి, చాలా కష్టం అది చేతులతో పీకేది.
చేతులతో ఎందుకు పీకుతున్నారంటే ఆ ఉల్లిపాయలు వచ్చి చాలా చాలా చిన్నగా ఉంది. దాంట్లో కానీ కదిపేస్తే వేరే ఐటమ్స్ తీసుకొని కదిపేస్తే ఇంక అంతే. సో అందుకనేసి చేతులతో పీకితే చాలా నొప్పిస్తాయి కదా చేతులతో పీకితే. ఇక మా అమ్మకైతే ఆఫ్టర్నూన్ మేము కాఫీ తీసుకొని వచ్చాను, బిస్కెట్ బ్రెడ్ కానీ తీసుకొని పోయాను. మా అమ్మ ఉంది, మా పిన్ని ఉంది, వాళ్ళిద్దరికి తీసుకొని వెళ్ళాము. ఇదంతా ఉల్లిపాయలు చూపిస్తున్నాను చూడు, అది కొద్దిగా పెద్దగా అయినాక నాటుతారంట. సో ఇక్కడ టెంకాయ మాటలు కూడా చూపిస్తున్నా. ఇంకా ఆ సైడ్ ఉంది కదా, అది మా పెద్దమ్మల పొలము, వాళ్ళది కూడా బీడిగా ఉంది. మా నాయన ఉంటే అంతా పెట్టేస్తూ ఉండే. ఇక్కడ చూసారు కదా కుప్పలు కుప్పలుగా పోసారు, ఏమనుకుంటున్నారా? అది వచ్చేసి గెన్సగడ్డలు అండి. అదేనండి చిలకడ దుంపలు, మేమైతే గెన్సగడ్డలు అంటాము. అట్లే మా అమ్మకు కాపీ తీసుకుని వెళ్ళాము కదా, ఇంకా అక్కడే గెన్సగడ్డలు ఎట్లా పండినాయని చూద్దామనేసి వెళ్ళేసాము. బాగా ఉన్నాయండి. ఇక ఒక్కొక్కటి చాలా లాంగ్గా వచ్చినాయంట. అవైతే రేట్ అస్సలు పోలేదంట. కిలో ఓన్లీ ఎయిట్ రూపీస్ అంట. చూడండి ఎంత తక్కువ రేటు. ఇక్కడ మనం తీసుకోవాలంటే ఒక forty rupees fifty rupees K G, ఇంకా ఎక్కువే ఉంటుంది. నేనైతే కాల్ కేజీ థర్టీ రూపీస్ ఇచ్చి కొన్నాను బెంగళూరులో, అట్లా ఉంటుంది. అక్కడ చూడండి మా అన్నలకి పాపం కేజీకి ఎయిట్ రూపీస్ ఇస్తారు. వాళ్ళే ఎంత కష్టం పడుతున్నారంటే అంత ఇంత కాదు, అంత మోయాలి నీట్గా, అక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అక్కడ, దాన్ని కడగాలి, ఎత్తేయాలి. చూడండి ఎంత లాంగ్గా ఉందో కనుక అట్లాంటివి అయితే ఎక్కువ రేట్.